మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఏడు రోజులు ఉదయకాల ప్రార్థన చేయడానికి దేవుడు ఎంతగానో కృపను దయచేశారో అందుని బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకోవాలి. అలాగే ఈ ఏడవ దినాన్ని ప్రవేశపెట్టినందుకు కూడా మనం ఎంతగానో దేవునికి ఘనపరచాలి, మహిమపరచాలి. ఈరోజు అయితే ప్రార్థనతో ఈ ఏడవ రోజు ప్రార్థన అయితే మనం ముగించుకున్నామండి. తప్పకుండా ఎలాంటి ఏడు రోజుల ప్రార్థన, నలభై రోజుల ప్రార్థన, మూడు రోజుల ప్రార్థన తప్పకుండా మనం అయితే మరిన్ని సార్లు ఈ ఆధిక్యతను మనకు దయచేయాలని కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనలో ఇంకా బలపడాలని, ప్రతిరోజు ప్రార్థనలో ఎదగాలని కోరుకుంటున్నాను. వాక్యం, ప్రార్థన మన జీవితానికి మార్గమై ఉన్నాయి, మన జీవితానికి శక్తి అయి ఉన్నాయి, మన జీవితానికి జీవమై ఉన్నాయి. నిత్యము జీవమై ఉన్న దేవుని మనం కలిగి ఉన్నాం. అటువంటి సమయమునందు మనం ఎటు తొట్టుల కన్నా ఆయన ప్రేమలో అయితే మనం ఎదగాల్సి ఉంటుంది. తప్పక మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని నా కోసం, నా కెరియర్ కోసం కూడా ప్రార్థన చేయండి. సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు ఆయన చేతుల్లో మన జీవితాలు పెట్టుకుంటే ఖచ్చితంగా దేవుని చిత్తం అయితే జరుగుతూ ఉంటుంది. ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవుడు ఎంతగానో కాచి దాచి రెక్కల చోటున భద్రపరిచారు. అలాగే ఏడవ దినాలను కూడా సంపూర్ణం చేసుకోవడానికి కృపను దయచేశారు. అలాగే ఈ ప్రార్థనతో మనం అయితే ముగించుకున్న ఏడు రోజుల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ యొక్క నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏడు రోజుల ప్రార్థనలో మీరు కృపను దయచేశారు నాయన. అందరూ బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఏడవ దినాన్ని ప్రవేశపెట్టినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. మొదటి నుండి కడపటి వరకు సక్రమంగా జయము కలుగ చేసిన గొప్ప దేవుడు నాయన, మీరే జ్ఞాపకం చేసుకుని నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేసిన సహోదరుని సహోదరురాలను మీరు జ్ఞాపకం చేసుకుని ఎటు తొట్టులుగా నీళ్ళు ఎదురని సహాయం దయచి ఇంకను బలముగా వాడబడ్డానికి మీరు కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మీరే జవాబు దయచేయండి అయినా, మీ శక్తిని దయచేయండి, మీ బలాన్ని దయచేయండి, మీ ఆత్మతో నింపి నడిపింపు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. మాకున్న అవసరాలు తీర్చగలని గొప్ప దేవుడు ఆయన, శక్తిగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. నాయన ఇలాంటి ఒక మరి ఒక కొన్ని దినాలు మేము ఇంకా ప్రార్థించుకోవడానికి మీరు కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. మీరే జవాబు దయచేయండి నాయన. ఇటు తొట్టులు కూడా మరి ముఖ్యంగా యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇటు తొట్టులు కూడా నీళ్ళు ఎదగడానికి మీరు కృపను దయచేయండి నాయన. మీ శక్తిని దయచేయండి, మీ ఆత్మను నింపమని అడుగుతున్నాను తండ్రి. వృద్ధులైన వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, అలాగే నైనా పెద్దవారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. అలాగే యవనస్తులు పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఎటు తొట్టలు కూడా వారికి తగిన జ్ఞానాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. అలాగే నేను ప్రార్థన రాదు నాయన. నా నోటి నుండి నాయన నోటి మాలిన్యం గల వాళ్ళము నాయన నన్ను జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీ శక్తిని నీ వాక్కుని బయలుపరచమని అడుగుతున్నాను తండ్రి. మీ సహాయం దయచేయండి. నేను ఎంతగానో ప్రార్థించలేని వారు ఎంతమంది ఉన్నారు, వారికి కూడా ప్రార్థన నేర్పి బలపరచమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. మీరే సహాయం దయచేయండి నాయన. అలాగే నాయన గర్భిణీ స్త్రీలు ఎంతమందిగా ఉన్నారు నాయన, మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి. తల్లికి బిడ్డకి తగిన సమయం వరకు నాయన మీరే తోడైండి బలాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన స్కూల్ పిల్లల్ని జ్ఞాపకం చేసుకుని చదువుచుండగా జ్ఞాపక శక్తి జ్ఞానాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన రాజకీయ నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని ఎంతో సక్రమంగా రాజ్యపాలన అయితే చేయడానికి మీరే సహాయం దయచేయండి నాయన. అలాగే దేశానికి ఉన్న భారాన్ని తొలగించండి నాయన. ఏసీ క్రైస్తవుల పట్ల జరుగుతున్న వివక్షతల పట్ల మీ చిత్తం ఏర్పాటు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. మీ శక్తిని దయచేయండి, మీ బలాన్ని దయచేయండి, మీ ఆత్మని నింపి కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది ఉద్యోగాలు లేని వారు ఎంతమంది ఉద్యోగాలు దయచేయండి ఆయన. సతీష్ బ్రదర్ గురించి మీరు జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం దయచేయండి, శక్తిని బలాన్ని దయచేయండి ఆయన. ఆ యొక్క మరణ పంచుల్లో ఉన్నాడు ఆయన బిడ్డని జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచుని ముట్టని అని అడుగుతున్నాను తండ్రి. మీరే కాపుదల దయచేయండి నాయన. అలాగే మీరే జ్ఞాపకం చేసుకుని తనకున్న అనారోగ్యాన్ని తీసివేయమని అడుగుతున్నాను తండ్రి. ఇంకా ఎంతగానో సహోదరులు అయితే జ్ఞాపకం చేసుకున్నాను నాయన. ఎస్ఏ బ్రదర్ రమణ గారి కుమార్తెను అయితే మీరు జ్ఞాపకం చేసుకుని చాలా నుండి విడుదల దయచేయండి నాయన. పేతురు ఆత్మ జ్వరంతో పడి ఉన్నప్పుడు ముట్టి స్వస్థపరిచిన గొప్ప దేవుడు నాయన, ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. ఇంకా ఎంతమంది నాయన ప్రార్థన అవసరాలు అయితే కోరారు నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే జవాబు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. బీపీ షుగర్లో ఉన్న చర్చ రంగంలో ఉన్నవారు ఎంతమంది ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి. సెలవుల కాచిన రక్తాన్ని మీరే ప్రోత్సహించిన దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే సేవకులైన వారిని జ్ఞాపకం చేసుకుని ఎత్తుపట్టి వాడుకొని ఇంకను బలంగా వాడబడ్డానికి సహాయం దయచేయండి. నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి. అంత్యదినాల్లో ఆయన మేము అయితే ఇటు తొట్టలేకుండా ఉండడానికి సహాయం దయచేయండి అయినా, బలపరచండి నాయన, కృప చూపించండి, మీ శక్తిని దయచేయండి, మీ ఆత్మను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీ సహాయం దయచేయండి నాయన. మీ శక్తి లేనిదే మేము ఏమైతే చేయలేము నాయన. మాకు కలిగి ఉన్న గొప్ప భాగ్యము నీవు తండ్రి. నిన్ను పొందుకుని ఉండటం మాకు గొప్ప ఆనందకరము నాయన. నిన్ను గొప్పగా దేవుడిని కలిగి ఉన్న ఆయన ఎటువంటి ఆశ్చర్య కార్యములు చూడలేకపోతున్నామేమో నాయన. దయతో నన్ను మమ్మల్ని క్షమించండి నాయన. మాలో ఏమైనా తప్పిదాలు ఉంటే క్షమించు, నీకు విరుద్ధంగా ఏమైనా చేస్తుంటే దయతో నన్ను మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. మందిరానికి రాని వారు ఎంతమంది ఉన్నారు నాయన, మీరు జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో ఉండేలాగా కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. అలాగే నాయన ఎందుకు పనికిరాని నా జీవితాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అప్పట్లో మీ చిత్తం మీ ఏర్పాటు జరగడానికి మీరు కృపను దయచేయమని మేము అందరూ ఇచ్చిన ఆరాధించడం మీరు తోడే నడిపింపు దయచేయమని, చేసిన పని అంతట్లోనూ మీరు తోడే నడిపింపు దయచేయమని ప్రార్థన తప్పులప్పుడు దయతో క్షమించిన చెడు ప్రార్థన పరలోకం చేసుకున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశ మనకు సంపూర్ణ విజయం, అపవాది నాశనం. ప్రవేశ మనకి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించి మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. మరి ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనం ప్రార్థనలో ఏకీభవించుకుని దేవుడే జవాబు దయచేస్తాడు. మీ యొక్క జీవితాలను వ్యర్థంగా పోకుండా ప్రభువుకి అప్పగించి ప్రభు మార్గంలో నడుచుకుంటూ ఆయన శక్తితో పొందుకొని అంచెదనాల్లో ఆయన ఆత్మను పొందుకొని మనం ముందుకు సాగిపోవాలని, నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో పాల్పంపులు పొందుకోవాలని కోరుకుంటున్నా. ఆయన నామం మీద మనం ఏం అడిగితే ఆయన మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. అలాంటి దేవుణ్ణి పెట్టుకొని మనం ఎటువంటి మార్గములకు తొట్టిల్లపోకుండా ఉండాలని, చిరస్థాయి వరకు మరణం వరకు నమ్మకంగా మనందరం ఉండాలని కోరుకుంటూ దేవుడిచ్చిన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.